సింగరేణి కార్మికుల అధికారుల సమిష్టి కృషితోనే 137 సంవత్సరాలుగా సంస్థ మనుగడలో ఉంటుందని ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ అన్నారు. సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు శనివారం ఆర్జీవన్ జీఎం కార్యాలయం నందు జవహర్లాల్ నెహ్రూ స్టేడియం నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జీఎం చింతల శ్రీనివాస్ హాజరై ముందుగా సింగరేణి పతాక ఆవిష్కరణ చేసి బెలూన్లను గాలిలోకి ఎగరవేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వివిధ డిపార్ట్మెంట్లు, సేవా సమితి సభ్యులచే ఏర్పాటు చేసిన వివిధ రకాల స్టాళ్లను, ఫుడ్ కోర్టులను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
జయము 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 జయ హే సింగరేణి మాత, జయము ప్రగతి భాగ్యదాత, నీకు జయము జయము ఎప్పుడు. జయము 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 జయ హే సింగరేణి మాత, జయము ప్రగతి భాగ్యదాత, నీకు జయము జయము ఎప్పుడు. తెలుగు నేల యందు వెలసిన శక్తిదాత నీవు, దక్షిణాది వెలుగై నిలచిన ధన్య చరిత నీది. భూమి గర్భమందు చీకటి గుహలలోను వెళ్ళి శ్రమతో బొగ్గు కొలిచి తీసి జాతికి వెలుగు పంచు త్యాగం, వెలుగు పంచు త్యాగం, వెలకట్టలేని కార్యం, ఉత్కృష్టమైన ధర్మం, జాతికి సేవ చేయు భాగ్యం. జయము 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 జయ హే సింగరేణి మాత, నిత్యం జయము కలుగుగాక, బహుముఖ ప్రగతి బాట ఎంత. జయము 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 జయ హే సింగరేణి మాత, నిత్యం జయము కలుగుగాక, బహుముఖ ప్రగతి బాట ఎంత. జయం సింగరేణి, జయం సింగరేణి, జయం సింగరేణి, జయం సిరులవేణి.
ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ ఆర్జీవన్ ఏరియాలో పనిచేస్తున్న సింగరేణీయులకు, సూపర్వైజర్లకు, అధికారులకు, యూనియన్ ప్రతినిధులకు, సింగరేణి ప్రభావిత ప్రాంత ప్రజలకు, పురజనులకు, వారి కుటుంబ సభ్యులందరికీ సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. సంస్థను కాపాడుకోవడానికి కార్మికులు శ్రమించిన తీరు వల్లే నాడు బీఐఎఫ్ఆర్కు వెళ్లిన సంస్థ లాభాల బాట దిశగా పయనిస్తుందని అన్నారు. ఉత్పత్తి ఉత్పాదకతను పెంచడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, పట్టుదల, అంకితభావం, క్రమశిక్షణతో పనిచేస్తూ రక్షణతో కూడిన ఉత్పత్తి సాధించాలని, ప్రమాదాలు లేని సింగరేణిగా తీర్చిదిద్దాలని, తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ సంస్థల్లో సింగరేణి సంస్థ అగ్రగామిగా నిలవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఉత్పత్తిలో సింగరేణిలో ఆర్జీవన్ ఏరియా మొదటి స్థానంలో నిలవడానికి అందరి సమిష్టి కృషి ఉందని, మునుముందు కూడా నిర్దేశించిన ఉత్పత్తి లక్ష్యాలను సాధించాలని, రక్షణ పట్ల ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ ఉత్పత్తి సాధించాలని కోరారు.
సింగరేణిపై భక్తిని ప్రతిబింబించే ఉద్దేశ విధంగా చాలా చక్కటి కార్యక్రమాలు అన్ని మైన్స్ మీద డిపార్ట్మెంట్లో చేయడం జరిగింది. ఉదయం 7 గంటలకి, అట్లాగే 8:30కి జిఎం ఆఫీస్ ఆవరణలో కూడా సింగరేణి పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. అట్లాగే ఇప్పుడు సాయంత్రం జరిగే ముగింపు ఉత్సవాల సందర్భంగా జేఎన్ స్టేడియంలో నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో కూడా భాగంగా ఇక్కడ ఇప్పుడు పతాకావిష్కరణ చేసుకున్నాం. మనకు తెలుసు, సింగరేణి సంస్థ 135 సంవత్సరాల ప్రస్థానంలో ఉత్పత్తి, ఉత్పాదకత, ముఖ్యంగా రక్షణ విషయంలో అన్ని రకాల చర్యలు తీసుకుంటూ భారతదేశంలోనే తలమానికమైన సంస్థగా ప్రజ్వరిల్లుతున్నది. మనము ఇదే మాసంలో ఆల్ ఇండియా రెస్క్యూ కాంపిటీషన్స్ కూడా అందరూ మెచ్చే నచ్చే విధంగా నిర్వహించుకున్నాం. గౌరవనీయులు Director General of Mine Safety గారు సార్ చాలా చక్కగా మన కార్యక్రమాన్ని అభినందించారు. సింగరేణి సంస్థ అట్లాగే మన RG1 ఉత్పత్తి ఉత్పాదక విషయంలో చాలా చక్కటి అభివృద్ధి పదంలో ముందుకుంటున్నది. మన ఏరియా 94%తో 32 లక్షల 31 లక్షల టార్గెట్ గాను సుమారు 29 లక్షల ఉత్పత్తిని సాధించాం. సంస్థ కష్టకాలంలో ఉన్నప్పుడు సంస్థలో ఉన్న ఉద్యోగస్తులందరూ నాది అన్న భావనతో పనిచేసి బిఎఫ్ఆర్ నుంచి సంస్థని బయటకు తీసుకొచ్చాం. అదే ఒరవడి కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం లాభాన్ని ఆర్జిస్తూ లాభాల్లో వాటాను కూడా పొందుతున్న సంస్థ ప్రపంచంలోనే సింగరేణి ఒకే ఒక సంస్థ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే స్ఫూర్తితో సంస్థలో మనం అందరం పనిచేస్తున్నామో ఆ స్ఫూర్తిని ప్రతి ఒక్క ఉద్యోగుల మనస్సులో, వారి కుటుంబ సభ్యుల్లో నిర్వహింపజేసే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం సింగరేణి ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా అట్టహాసంగా మనం నిర్వహిస్తున్నాం. దాని
ఈ కార్యక్రమంలో RG region safety GM Sambaiah, GM quality KV Rao, SO2 GM M Rammohan, AGM personnel Lakshminarayana, AGM ME Rammurthy, PO Chandrasekhar, AGM IAD Anjaneyulu, TGM finance S Dhanalakshmibai, DGM civil Nageswararao, DYCMO Kiran Raj Kumar, environment అధికారి Anjaneya Prasad, DGM area workshop Madan Mohan, Balasubrahmanyam, Abhilash, purchase అధికారి శ్రీనివాస్, సీనియర్ సెక్యూరిటీ అధికారి Veerareddy, personnel manager Kiran Kumar, senior పీఓలు బంగారు సారంగపాణి, శ్రావణ్, నరేన్ చక్రవర్తి, అన్ని గనుల డిపార్ట్మెంట్ల ఉన్నతాధికారులు, మేనేజర్లు పాల్గొన్నారు.